ఎక్కడికి? ఇటు బువ్వా? నేను తిన్ను. నాకు గుడ్డు కావాలా? గుడ్డు ఉందా? లేదు, లేదు, నేను తిన్ను, నేను తిన్ను, నేను తిన్ను, అన్నం తిన్ను. ఆ కూర ఉందా? కాకరకాయ, కాకరకాయ కూర ఏది? లేదు, నేను తిన్ను. కూర ఉందా? కాకరకాయ కూర ఉందా?
ఏం కావాలి మమ్మీ?
అవునా, కాకరకాయ ఉందా? ఇప్పుడు నేను తినాలా? చేదు, నేను తిన్ను, నేను తిన్ను. ఆ? రావాలా? ఎక్కడికి? ఆ? ఆ? ఎటు? బువ్వ తినడానికి రావాలా? ఎక్కడికి?
అక్కి బొమ్మ కాదు, బిర్యానీ బిర్యానీ.
ఏంటి? ఏ? ఆ? బోనే.
అక్కి బిర్యానీ.
ఏంటి? బిర్యానీ? బిర్యానీ నేను తిన్ను. బిర్యానీలా కక్కేస్తారు కదా, నేను తిన్ను.
లేదు చేద్దాం మరి తిందాం మామ.
నేను తిన్ను. బిర్యానీలా కక్కేస్తారు, బిర్యానీలా కక్కేస్తారు, బిర్యానీలా.
బిర్యానీ బిర్యానీ.
ఆ? బిర్యానీ నేను తిన్ను.
ఏం తినవు అంతే కదా. ఆ.
ఇప్పుడు తినాలా? ఎక్కడికి? ఎక్కడ ఉంది? ఎక్కడికి? ఇదా? తిన్ను. ఆ? నువ్వు తింటావా? అది నువ్వు తింటావా? అది కూర్చో అయితే నువ్వు. నువ్వు కూర్చో, నువ్వు కూర్చో.
అందరు కూర్చుంటే అది కూర్చుంటుంది.
అవునా? కూర్చోమా.